ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక తప్పుడు ప్రచారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని చెప్పేసి అయితే housing corporation MD VP Gautam అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ దాదాపుగా ఎవరైతే ఇండ్లు కట్టుకోవట్లేదో వాళ్ళందరూ కూడా రద్దు అవుతున్నాయి అని చెప్పేసి అయితే ప్రచారం కొనసాగుతోంది. ఇప్పటికే 1950 అంటే 1950 ఇండ్లు రద్దు అయినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇల్లు కట్టుకోకుండా ఉంటే రద్దు అయిపోతా అని చెప్పేసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది లబ్ధిదారులు ఆందోళన అయితే నెలకొన్నది. దీనిలో రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్ని గ్రౌండింగ్ అవడంలో చాలా ఇబ్బందులు అయితే తలెత్తినాయి. సో ఇల్లు శాంక్షన్ అయ్యే ముందు వాళ్ళకి సరే ఇల్లు లేదు, తర్వాత ఏదో జాగా ఇది నా జాగాని వెనకటి నుంచి మేమే పెంటేసుకుంటున్నాం కదా, లేకపోతే వాడుకుంటున్నాం కదా, ఏదో రకంగా ఇది మా భూమి అని చెప్పేసి ఇది ఇళ్ల స్థలంలాగా చూపించి తర్వాత లబ్ధిదారులాగా ఎంపికై ఆ తర్వాత దాంట్లో ఇల్లు కట్టుకునే టైంలో రకరకాల కారణాలతోటి దాని మీద రైట్స్ లేవని కొన్ని జాగాలలో సెక్రటరీలు ఆపడం, రకరకాల సమస్యలతో అండ్ వేరే వాళ్ళు ఇది మాకు కూడా దీంట్లో జాగా ఉంటుంది, వాటా ఉంటుంది అని చెప్పేసి రావడం, రకరకాల కారణాలతోటి చాలా జాగాలలో ఇండ్లు అనేది గ్రౌండింగ్ కాలేదు. ఇంకా ఇంకా కొన్ని జాగాలలో ఏమో డబ్బులు లేక, సో ఆ కనీసం బేస్మెంట్ స్థాయిలో కట్టుకోవడానికైనా డబ్బులు లేక కొన్ని జాగాలు ఆగినాయి. కొన్ని జాగాలలో ఏమో మనకు జనరల్గా ఒక సెంటిమెంట్ ఉంటుంది ఆషాఢంలో ఇల్లు కట్టుకోవద్దని. సో వాళ్ళు ఆషాఢం ముందు వరకు అంటే సమ్మర్లో అంత పూర్తి స్థాయిలో చాలా వరకు అయితే ప్రొసీడింగ్లు రాలేదు చాలామందికి. ఆ తర్వాత రావడం స్టార్ట్ అయినాయి. ఈ ఆషాఢ మాసం మొత్తంలో ఈ నెల మొత్తం అయితే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ప్రక్రియ అనేది మొత్తం ఒక రకంగా ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ముగ్గు వేయలేరు, ఇంత మట్టి కూడా తీయలేరు, తట్టెడు మట్టి కూడా తీయలేరు అంటారు గట్ట తీయలేదు. సో ఎందుకంటే శ్రావణ మాసం వచ్చేదాకా ఆగిరు. ఈ లోపల వర్షాలు స్టార్ట్ అయినాయి, ఇసుకలకు రకరకాల సమస్యలు వస్తున్నాయి కొన్ని జాగాలలో, డబ్బులు లేక కొన్ని జాగాలలో, ఇట్లా రకరకాలుగా ఇల్లు కట్టడంలో జాప్యం అయితే ప్రొసీడింగ్ వచ్చిన 40-45 రోజులలో ఇల్లు స్టార్ట్ చేయాలి, లేకపోతే రద్దు అవుతుందట, ఇట్లా సమస్య ఇట్లా ప్రచారం అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే మరి ఇట్లా ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేయని వాళ్ళు రద్దు అవుతాయా, అసలు ఎవరి ఇల్లు రద్దు అవుతాయి, ఏం జరుగుతుందో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వడివడిగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి అయితే టైల్ చూస్తున్నాం మనం. 1.73 లక్షల గృహ నిర్మాణాలు ప్రారంభం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1.73 లక్షల ఇండ్లు అయితే ప్రారంభమైనాయి. వివిధ స్థాయిలో 57,000 ఇళ్ల పనులు, ఒక 57,000 ఇండ్ల పనులు కొన్ని స్లాబ్ల వరకు అయినాయి, కొన్ని పిల్లర్లు అయినాయి, కొన్ని బేస్మెంట్ దాకా అయినాయి, ఇవన్నీ ఉన్నాయన్నట్టు ఇలా 57,000. త్వరలోనే 5,000 గృహ నిర్మాణాలు పూర్తయితే గృహప్రవేశాలకు గ్రాండ్గా ఏర్పాట్లు. సో ఒక 5,000 ఇండ్లు పూర్తయిన తర్వాత 5,000 ఇండ్లు పూర్తి కాగానే అక్కడ గ్రాండ్గా ఓపెనింగ్ అనేది ఏర్పాట్లు చేస్తారట. Housing corporation MD VP Gautam చెప్తుండు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 1.73 లక్షల ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, 57,000 ఇళ్ల పనులు వివిధ స్థాయిలో ఉన్నాయని housing corporation MD VP Gautam శుక్రవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. సుమారు 8,000 ఇళ్ల స్లాబ్ పూర్తయినట్లు తెలిపారు. సో ఎన్ని 8,000 ఇళ్లు స్లాబ్ కూడా పూర్తయిపోయినాయి ఆల్రెడీ. అయితే త్వరలోనే 5,000 ఇళ్ల నిర్మాణం పూర్తి కానుందని, పెద్ద ఎత్తున గృహప్రవేశాలకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మొదటి విడతలో నిరుపేదలకు ప్రాధాన్యమిస్తూ ఇల్లు మంజూరు చేసినట్లు తెలిపారు. మార్గదర్శకాలకు అనుగుణంగా ఇళ్లు నిర్మించుకున్న వారికి ఇంతవరకు 386.12 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిందని తెలిపారు. ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాలో నేరుగా నిధులు జమ చేస్తున్నట్లు తెలిపారు. ఈ వారంలో సుమారు 115 కోట్ల రూపాయలు లబ్ధిదారులకు చెల్లించామని పేర్కొన్నారు. సో ఈ ఒక్క సోమవారమే ఈ వారంలో ఒక 115 కోట్ల రూపాయలు అనేది చెల్లించిరట. ఇంకా ఇళ్ళ రద్దు ప్రచారం అనేది అబద్ధం. సో ఏం చెప్తుండు, ఇండ్లు రద్దు చేస్తారనే ప్రచారం అనేది అబద్ధం అంటుండు housing corporation MD VP Gautam. So Indiramma ఇళ్ల పథకాన్ని సాంకేతిక పరిజ్ఞానంతో పరిశీలించిన తర్వాతనే మంజూరు చేసినట్లు ఎండి విపి గౌతమ్ తెలిపారు. ఈ క్రమంలో పలు అంశాలు ప్రభుత్వ దృష్టికి వచ్చాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులుగా ఎంపికైన వారు సుమారు 12,700 మంది అభ్యంతరాలు గుర్తించగా ఆయా జిల్లాల కలెక్టర్లతో వీటిపై మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలించి సమగ్రంగా నివేదిక తెప్పించామన్నారు. సో దీంట్లో 12,700 ఇళ్ల దగ్గర కొన్ని రకాల అభ్యంతరాలు, కొన్ని డౌట్లు వచ్చినాయి. దాన్ని మళ్ళీ కలెక్టర్లకు చెప్పి మళ్ళీ వాటి మీద విచారణ అనేది చేపిస్తారు అన్నట్టు. అయితే ఆయా జిల్లాకు ఓకే ఇల్లు మంజూరైన వీరిలో సుమారు 10,750 మంది గైడ్లైన్స్ ప్రకారం అర్హులేనని తేలినట్లు పేర్కొన్నారు. సో గైడ్లైన్స్ ప్రకారం అయితే అర్హులే, అయితే క్షేత్రస్థాయిలో ఇంకా పరిశీలనలు జరుగుతున్నాయని, ఇంతవరకు నిబంధనలకు విరుద్ధంగా 1950 మందికి ఇల్లు మంజూరైనట్లు గుర్తించామన్నారు. ఎన్ని? 1950 ఇల్లు ఇప్పటికే నిబంధనలకు విరుద్ధంగా మంజూరైనాయి. ఎక్కడెక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతాయి కదా, అవన్నీ మంజూరైనట. వారి స్థానంలో నిరుపేదలను గుర్తించాలని కలెక్టర్ సూచించినట్లు అయిపోయి రద్దయినట్టు ఇవి. 1950 అనర్హులే అయితే రద్దవుతున్నాయి. సో అర్హులే ఎవ్వరి కూడా రద్దు కావు. ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు మీరు ఇల్లు కట్టుకుంటే అవి రద్దు కావు, వాటికి ఏమి ఇబ్బంది లేదు. కొంచెం వెనక ముందు స్టార్ట్ చేసుకోరు. ఎవరైతే ప్రభుత్వ నిబంధనలు పాటించలేదు లేదా ఆ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు అని చెప్పేసి ఏవైతే గైడ్లైన్స్ పెట్టారో ఆ గైడ్లైన్స్ సాటిస్ఫై చేయని వాళ్ళై అనర్హుల ఇండ్లు మాత్రమే రద్దుకు గురయ్యే అవకాశం అయితే ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు మంజూరైన 1950 మందిలో ఆర్సీసీ స్లాబ్ ఇంటిలో నివసిస్తున్నారు. వీళ్ళు ఎంతమంది? ఒక 1950 మంది ఆల్రెడీ ఆర్సీసీ స్లాబ్ వేసుకుని ఇళ్ళనే నివసిస్తున్నారు. సో వాళ్ళందరినీ తీసేస్తారు, డౌట్ లేదు. అలా ప్రభుత్వ ఉద్యోగులు గతంలోని పథకాల్లో ఇల్లు పొందిన వారు ఉన్నారని తెలిపారు. 20,000 మంది లబ్ధిదారుల indiramma illu రద్దు చేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. సో ఏదైతే 20,000 ఇక్కడ క్లియర్గా రాసి చూడు, 20,000 మంది ఇండ్లు లబ్ధిదారుల indiramma illu రద్దు చేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదు. సో ప్రచారం ఒకటి జరుగుతుంది, అసలు విషయం ఒకటి. 20,000 indiramma illu రద్దు చేస్తున్నారు అనేది తప్పు. కేవలం 1950 ఇండ్లు మాత్రమే వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసిన వాళ్ళు, గతంలో లబ్ధి పొందిన వాళ్ళు, లేదా స్లాబ్ వేసిన ఇళ్లలో నివసిస్తున్న వాళ్ళే మాత్రమే రద్దయినాయి. 1950 ఇళ్ళు మాత్రమే. 20,000 indiramma illu రద్దు అవుతున్నాయి అనేది మాత్రం అవాస్తవం. సో ఇట్లా రద్దు ఎలాంటి అవకాశం లేదు. ఇళ్ల రద్దు ప్రచారాన్ని అసలే నమ్మొద్దు. సో ఇప్పటికే 1.73 లక్షల గృహ నిర్మాణాలు అనేది ప్రారంభమైనాయి. దాంట్లో ఒక 57,000 ఇండ్లు వివిధ దశల్లో ఉన్నాయి. 8,000 ఇండ్లు ఆల్రెడీ స్లాబులు పడ్డాయి. ఒక 5,000 ఇండ్లు మరికొద్ది రోజులలో మొత్తం పూర్తి కాబోతున్నాయి. పూర్తయిన తర్వాత దాంట్లో గృహ ప్రవేశాన్ని కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టుగా మన housing corporation chairman MD VP Gautam అయితే చెప్తున్నాడు. సో మీ మీ ప్రాంతంలో indiramma illu ఏ స్టేజ్లో ఉన్నాయి, ఆ బేస్మెంట్ దాకానో పిల్లర్స్ దాకానో అయిన వాళ్ళకి సకాలంలో బిల్లులు వస్తున్నాయా లేదా, ఆ బిల్లులు రాకపోతే ఎందుకు రావట్లేదు, ఏదైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా ఉంటే మనం మన వంతుగా సహాయం చేసే ప్రయత్నం చేద్దాం. Thank you.